నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని నల్గొండ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి మేయర్ పీఠం కైవసం చేసుకునేలా ప్రజలు ఆశీర్వదించాలని అన్నారు. ముప్పై నాలుగో డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి ఏదుల శ్రీధర్ రెడ్డికి మద్దతుగా నల్గొండ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి ఎన్నికల బరిలో ఉన్న తన నామినేషన్ ఉపసంహరించుకుని కాంగ్రెస్ పార్టీలో చేరిన దోనాల నాగార్జునరెడ్డితో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండను స్మార్ట్ సిటీగా చేసేందుకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండను కార్పొరేషన్గా మార్చారని, నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడం ద్వారా నల్గొండ శరవేగంతో అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఇప్పటికే మంత్రి సహకారంతో రెండు వేల కోట్లతో సమగ్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ముప్పై నాలుగవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి ఎదుళ్ల శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి సమక్షంలో దోనాల నాగార్జునారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి తనను గెలిపించుకోవాలని కృత నిశ్చయంతో ఉన్నారని, నాగార్జునారెడ్డి మద్దతుతో కాంగ్రెస్ పార్టీ ముప్పై నాలుగవ డివిజన్లో గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వంగాల అనిల్, సైదిరెడ్డి, నాగార్జున, నాగమణిరెడ్డి, సరితారెడ్డితో పాటు కాలనీవాసులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండలో ముప్పై నాలుగో డివిజన్లలో ఎదుర్ల శ్రీధర్ రెడ్డి గారికి ప్రచారానికి వచ్చాము. నల్గొండ మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ అవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దాంట్లో నల్గొండ కార్పొరేషన్ మొదటి మేయర్గా లేడీ అవ్వడం వల్ల నన్ను మంత్రి గారు నన్ను ప్రకటించారు. వారికి కృతజ్ఞతలు. ఇప్పటికే మనము చాలా అభివృద్ధి చేసుకున్నాము. Outer ring road, medical college, అట్లాగే మొన్న ఈ మధ్యనే one week back Prateek foundation ద్వారా బొట్టుగూడ స్కూల్ కూడా ఓపెన్ చేసుకున్నాము. కార్పొరేట్ స్కూల్కు భిన్నంగా ఎంతో అధునాతిక పరికరాలతోని ఎంతో చాలా బాగా ఉన్నది. అట్లాగే ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కాంగ్రెస్ కార్పొరేటర్ మేయర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి జెండా ఎగరవేయాలని కోరుకుంటున్నాను.
గత పదిహేను సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు. మీ అందరికీ ఏ పనున్నా వచ్చి చేసే మీ నాగార్జున్ని ఈరోజు కొంతమంది వ్యక్తులు కావాలని కుట్రపూరితంగా నన్ను పోటీలో నుంచి తప్పియడం జరిగింది. కానీ నేను పోటీలో లేకున్నా బరిలోనే ఉన్నాను. శ్రీధరన్నను గెలిపించే కేవలం ఇదే లక్ష్యంతో ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ముప్పై నాలుగవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థినైన ఎదుళ్ళ శ్రీధర్ రెడ్డి అనేటువంటి నేను ఈరోజు ప్రచారంలో భాగంగా తిరుమల నగర్ కాలనీలో ప్రచారం సాగిస్తున్నాము. ఈ సందర్భంగా ఈరోజు తెలియజేది ఏంటంటే, మా మిత్రుడు, మా తమ్ముడు దోనాల నాగార్జున రెడ్డి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా కౌన్సిలర్ కావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఒక సేవకునిలాగా పనిచేసినటువంటి వాళ్ళు అతను జరిగినటువంటి మోసాన్ని, మానసిక శోభని అర్థం చేసుకొని నువ్వు మా మంత్రి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, నువ్వు చేయాలన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగించాలి. అదేవిధంగా నన్ను గెలిపించుకొచ్చి అతడు ఒక బహుమతిగా వెంకటరెడ్డి గారికి ఇస్తానడం జరిగింది. అతనికి ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ముప్పై నాలుగవ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు, అసంపూర్తిగా ఉన్నటువంటి సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. ఇక్కడ బక్కతాయి కుంట అనేటువంటిది పైన ఉన్నటువంటి కుంటని లిఫ్ట్ స్కీమ్ ద్వారా ఏడు కోట్ల లిఫ్ట్ స్కీమ్ ద్వారా దాంట్లోకి నీటిని నింపి ఒక అరవై ఐదు లక్షలతోటి సుందరీకరణ చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్స్ ట్రాక్ను ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఫండ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి గారి వల్లనే సాధ్యమవుతాయి తప్ప వేరే ఇతర పార్టీల వల్ల కావు. అధికార పార్టీకి ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.